సో ఎప్పుడెప్పటి నుంచి అని చెప్పేసి RAM CHARAN ఫ్యాన్స్ అందరూ కూడా చాలా ఎగ్జైటెడ్గా ఎదురు చూస్తున్నటువంటి కంటెంట్, కింగ్ సైజ్ కంటెంట్ మన ముందుకు వచ్చేసింది. రా మచ్చా మచ్చా అంటూ తమనిచ్చినటువంటి ఎనర్జెటిక్ మ్యూజిక్కి అసలు మైండ్ బ్లాస్ట్ అయిపోయింది నిజంగా. అసలు ఆ సాంగ్ గురించి మాట్లాడాలంటే ఎంత మాట్లాడినా సరే తక్కువే. అసలు ఎంట్రీ, అసలు బ్లాస్టింగ్ ఎంట్రీ అని చెప్పేసి అనుకోవాలి. ఇప్పుడు వరకు వచ్చినటువంటి కంటెంట్ అసలు ఏమీ రాలేదు, జస్ట్ జరగని సాంగ్ వచ్చింది. అసలు ఈ సాంగ్ నుంచి అసలైనటువంటి హీట్ మొదలవుతుందన్నమాట. సో హెలికాప్టర్ నుంచి అలా కాలు అడుగు పెడతారు RAM CHARAN గారు, అసలు బ్లాస్ట్ అయిపోయింది ఆ ఒక్క షాట్తో మొత్తం. అంటే గేమ్ చేంజర్ తాలూకు స్పాన్ కంటెంట్ ఏ రేంజ్లో ఉంటుంది, ఎంత స్పాన్లో ఆయన తీస్తున్నాడు ఆయన శంకర్ గారు అంటే RAM CHARAN గారిని తీసుకెళ్ళి అక్కడ పెట్టేశారు. ఆయన నెక్స్ట్ లెవెల్ స్టఫ్ ఇచ్చేశారు నిజంగా. ఆ ప్రోమో చూస్తుంటేనే రెండు కళ్ళు సరిపోవట్లేదు, కలర్ఫుల్గా ఉంది ప్రోమో నిజంగా. ఆ కల్చర్ వాళ్ళందరూ కూడా చుట్టూరా డ్యాన్స్ వేస్తుంటే మధ్యలో అంత కలర్ఫుల్గా ఉన్నా సరే మధ్యలో హీరో ఎలివేట్ అవుతున్నాడు అంటే జస్ట్ because of Shankar గారు తీసుకున్నటువంటి కేర్ అని చెప్పేసి అనుకోవాలి. దానికి తోడు RAM CHARAN గారు డ్యాన్స్ వేస్తుంటే మైండ్ బ్లోయింగ్ అసలు. ఆ చొక్కా, ఆ ప్యాంటు, అంటే ఒక ఐఏఎస్ లుక్ ఎలా అంటే పర్ఫెక్ట్ ఐఏఎస్ లుక్ ఎట్లా అయితే మనకి చూస్తామో అలా అయితే అలా కనిపిస్తుంది. సో ఓవరాల్గా సాంగ్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అనిపిస్తుంది. ముఖ్యంగా తమనిచ్చినటువంటి ఆ బీజిఎం, లాస్ట్ బీజిఎం ఏదైతే ఉంటుందో అది నాకు తెలిసి హుక్ బీజిఎం అనుకుంటా సాంగ్ త్రూ అవుట్ కూడా. అంటే శంకర్ గారు చెప్పారు సింగిల్ షాట్లో RAM CHARAN గారు ఈ సాంగ్లో డ్యాన్స్ చేశారు అని చెప్పేసి. సో ఫుల్ సాంగ్ కోసం అయితే ఎదురు చూస్తున్నాము. 30వ తారీఖు సాంగ్ వచ్చేయనుంది. ఫుల్ సాంగ్ వచ్చిన తర్వాత ఇటు తెలుగు కానీ, తమిళ్ కానీ, హిందీ కానీ ప్రతి లాంగ్వేజ్లో ఎన్ని లాంగ్వేజ్లో అయితే సాంగ్ రిలీజ్ చేస్తారో అన్ని లాంగ్వేజెస్లో కూడా ఖచ్చితంగా అందరికీ ఎక్కేసేటువంటి మంచి బీట్ సాంగ్ వదిలేరు. సో ఇక్కడి నుంచి మొదలవుతుంది అసలైనటువంటి గేమ్ చేంజర్. ఆ టైటిల్ తగ్గట్టుగా ప్రమోషన్స్ కూడా చేస్తున్నారు, ఆ టైటిల్ తగ్గట్టుగా ఈ సాంగ్ దిగింది. సో దీని తర్వాత రాబోయేటువంటి ప్రతి కంటెంట్ కూడా పీక్లో ఉండబోతుంది అన్నట్లుగా ఈ యొక్క సాంగ్ చూస్తుంటేనే, ఈ సాంగ్ ప్రోమో చూస్తుంటేనే మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా గణేష్ ఆచార్య స్టెప్పులు, ఆయన ఏమి హెవీగా స్టెప్పులు వేసాడు అలా అని చెప్పేసి తక్కువ అని కూడా చేశాడు. సో ఎలా కావాలో బీట్కి తగ్గట్టుగా RAM CHARAN గారి డ్యాన్స్ చూస్తుంటే నిజంగా హైలైట్ అని చెప్పేసి అనుకోవాలి. గతంలో RAM CHARAN గారి డ్యాన్స్లో మనం చాలా చూసాం, కాకపోతే దీంట్లో చాలా గ్రేస్ఫుల్గా డ్యాన్స్ వేస్తారు RAM CHARAN గారు. ఈ బీట్ని ఎంజాయ్ చేస్తూ డ్యాన్స్ వేస్తారు. ఈ సాంగ్లో కూడా ఆ బీట్ని ఎంజాయ్ చేస్తూ ఆయన వేసేటువంటి చిన్న స్టెప్ అయినా సరే చాలా కంప్లీట్గా వేస్తారు డ్యాన్స్. సో ఈ సాంగ్లో కూడా ఆ ప్రోమోలో ఆ కంప్లీట్నెస్ అనేది మనకు అనిపించింది. సో త్రూ అవుట్ సాంగ్లో ఎలా ఉంటుందో, ఎంత రేంజ్లో డ్యాన్స్ వేస్తారో తెలియదు కానీ నాకైతే ఆ హెలికాప్టర్ షాట్ మైండ్ నుంచి పోవట్లేదు భయ్యా. నిజంగా అదే మైండ్లో ఉంది. ఒక్క సాంగ్లో ఇంత గ్రాండియర్ చూపించారు అంటే ఆ హెలికాప్టర్ షాట్ నిజంగా ఒక యాక్షన్ సీక్వెన్స్లో వాడితే ఎలా ఉంటుందనే ఆ ఊహే చాలా భయంకరంగా ఉంది. సో ఈ సాంగ్తో మాత్రం గేమ్ చేంజర్కి కావాల్సినటువంటి హైప్ మార్కెట్లో ఖచ్చితంగా గేమ్ చేంజర్ రిలీజ్ లోపు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది. సో ఖచ్చితంగా ఈ సాంగ్ తర్వాత అయితే మాత్రం హీట్ హైప్ ఒక రేంజ్లో ఉండనుంది.